చెప్పమ్మా ఇప్పుడు what next?
అన్న నెక్స్ట్ ఏంటి, పొద్దున లేస్తే షూటు, షూటు మిస్ అయితే డబ్బింగ్, డబ్బింగ్ తర్వాత ప్రమోషన్స్. నాకు ఒక విచిత్రం ఏంటంటే గత రెండు మూడు సంవత్సరాలుగా షూటింగ్లే వస్తున్నాయి కళ్ళు. ఎయిటీ పర్సెంట్ అంటే కోపం వచ్చినా, క్రోధం వచ్చినా, కామం వచ్చినా, ప్రేమ వచ్చినా అన్ని షూటింగ్ లొకేషన్లు. నిన్న నైట్ కూడా భయపడిపోయి డాక్టర్ని అడిగాను, డాక్టర్ గారు ఇది ఏంటి ఇలాగే కళ్ళు వస్తున్నాయి ఏంటంటే మీరు రొటీన్ చెప్పండి అంటే చెప్పా. నా రొటీన్ ఇలా ఉందండి, ట్వంటీ ఎయిట్ డేస్ షూటింగ్, మరి ఇంకేమొస్తాయండి కళ్ళు అది. కాబట్టి అదే నా కళ, అదే నా బిజినెస్, అదే నా
షూటింగ్లు పొద్దున్న సాయంత్రం షూటింగ్ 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 షూటింగ్, కథలు వినడం కథలు వినడం అలా ఉండేసరికి నేను కూడా నిద్ర నాకు కలవరం చాలా ఉంటుంది నాకు నిద్రలో.
చాలా డేంజర్ ఇది, చాలా డేంజరస్ పాయింట్ ఇప్పుడు వచ్చింది బయటకి.
అమ్మో అవును అవునా, నేను ఒకవేళ కలవరించేస్తాను సినిమా సినిమాలో సీన్ అని చెప్పేస్తాను వేరే విషయం.
చాలా జాగ్రత్త ఉండు బ్రదర్.
ఇవాళ పొద్దున్న యాక్ట్ చేసిన సీన్ అని చెప్పేస్తాను వేరే విషయం.
మనకు అవకాశం ఉందిగా.
సినిమాలో అదే సీన్ చేసిన ఇవాళ అని చెప్పాను. ఎవరు పద్మ అంటే పద్మ అంటే అదే ఆ అమ్మాయి ఆ సినిమాలో ఫ్రెండ్గా ఎక్కడ చెప్పాను. సో అలాగే అదే నేను కూడా కలవరించి నేను కూడా మధ్య యాక్షన్ కట్ హే ఆపరా డైలాగ్ అని అరుస్తుంటానండి మధ్య మధ్యలో. అలా వెంటనే మా వైఫ్ కట్టి హలో అన్న మళ్ళీ పడుకోవాలి. సో కాబట్టి కళలు ఎక్కువ ఎందుకు వస్తాం మనం ట్వంటీ ఫోర్ అవర్స్
ఏదైతే
మా బిజినెస్లో ఏముండవు, మనకు సినిమా సినిమా కథ వినడం ఏంటి నెక్స్ట్ ఏంటి డైలాగ్ యాక్ట్ ఇదే పనులు ఉంటాం కాబట్టి అందులో మీరు వేరే నేను వేరే. నరేష్ గారు అంటే మరి ఎవ్రీడే కదా ఆయన ఖాళీ ఉన్న రోజే ఉంటుంది ఆయనకి, ఇంకా దాంట్లో ఇన్వాల్వ్ ఉంటారు కదా, వేరే ప్రపంచం ఉండదు కాబట్టి. Sir otherwise how is your married life sir?
I'm happy, I'm celebrating, celebrate life. It's the only fruit God has given you. Squeeze the last drop of juice out of it. I'm enjoying my life.
That's it. I know I know you're enjoying life. అంటే ఇది సరదాగా అడిగాను మిమ్మల్ని, ఎందుకంటే
అంటే టైం ఉండాలి, టైం ఉంటే ఎంజాయ్ చేయొచ్చు. కానీ the only thing is ఉన్న దాంట్లో be happy, that's all.
that's ఈ మధ్య ట్రిప్లు వేసారా?
See sharing the success.
ఈ ఈ మొత్తం సినిమా మీద Hey Bhagwan గురించి మాట్లాడదాం ఒక టూ మినిట్స్. అంటే ఇప్పటిదాకా జనరల్గా మాట్లాడుకున్నాను, ఎందుకంటే సినిమా గురించి మాట్లాడితే బోర్ కొడుతుందని. ఈ సినిమా మొత్తం మీద మీకు నచ్చిన ఏమైనా ఉందా సార్ ఈ సినిమా గురించి, Hey Bhagwan గురించి మాట్లాడు.
అసలు సినిమా మీద మొత్తం నచ్చింది ఏంటంటే సినిమానే. అసలు పాయింట్ అసలు పాయింట్ it self excited. అంటే ఏదో ఫస్ట్ నుంచి నాకు చిత్రం కానీ, చిత్రం చిత్రం కానీ, జంబలకిడి పంబ కానీ, ఇది కానీ ఏదైనా ఇప్పుడు నారి నారి కానీ, కొంతమంది పొద్దున ఎవరో అడుగుతున్నారు, సార్ ఇదేంటి మీ పర్సనల్ లైఫ్ లైఫ్ రిఫ్లెక్ట్ అవుతుంది ఏంటో అని. అది చెప్పి నాకే రిఫ్లెక్ట్, నీకెవరు రిఫ్లెక్ట్ అవుతుందని అడిగాను. అంటే నీకెవరు రిఫ్లెక్ట్ meaning
సార్ నా ఈ సినిమా గురించి ఆ సినిమా మాట్లాడలేదు కానీ నారీ నారి నడుమ మురారిలో మీరు ఆసమ్ అంతే.
yes good script.
course Sharwanand గారు obviously is very handsome ఆయన హీరో, వాళ్ళ గురించి మనం చెప్పగానే మీరు మాత్రం అసలు గుడ్ స్క్రిప్ట్, డైరెక్టర్ గారు అసలు అసలు విధానం కానీ క్యూట్ క్యూట్ సీన్స్ అని అంతా బ్యూటిఫుల్ ఉన్నారు.
అంటే when you when you accept a character become it.
మీరు మీ performance ఎంత బాగుందంటే Yes ఇది చూస్తే నాకు అలాగే టీజర్ చూస్తే అలాగే అనిపించింది నాకు. అంటే దాంతో కంపేర్ చేయట్లా, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనిపించింది నాకు ఇది.
No it's absolute family entertainer, pure family entertainer.
ఏమంటారన్నా? family entertain
Along with youth, everybody, every father and son ఒకళ్ళకు తెలియకుండా ఒకళ్ళు వెళ్తారు, కలిసైనా వెళ్తారు, కానీ they love to see this film. నిజంగా ఇది ఎంత ఎన్ని జనరేషన్స్ కనెక్ట్ అవుతుందో చూడండి సినిమా రిలీజ్ అయిన తర్వాత, దాని కలెక్షన్ పట్టి తెలుస్తుంది.
పాయింట్లోనే ఫన్ ఉంటుంది. So that is unique thing about this. U S P ఏంటంటే పాయింట్లోనే ఫన్ ఉంటుంది.
Okay.
We're banking on it and we're going to rock.
So Hey Bhagwan ఈ ఫెబ్ ట్వంటీ రిలీజ్ అవుతుంది. ఫెబ్ నైన్టీన్త్ని ప్రీమియర్స్ కదా, పెయిడ్ ప్రీమియర్స్ ఉన్నాయి.
ఎస్,
సో నేను నైన్టీన్త్నే చూస్తాను, మీరు కూడా నైన్టీన్త్ చూద్దాం, ఫెబ్ నైన్టీన్త్ చూద్దాం. ఫెబ్ ఫోర్టీన్త్ రిలీజ్ చేస్తుంది కదా, ఆ లవ్ స్టోరీ కదా ఇది,
Feb fourteenth సారథిను పవిత్ర మేడంది ఒక ఇంటర్వ్యూ వచ్చింది, అది రిలీజ్ చేస్తాం. అంతకంటే పెద్ద కంటెంట్ ఏముంటుంది మనకి?
ఆర్ఆర్ఆర్ అది నేను చేశాను కదండి, అది నేను అది నేను చేశాను కదా మాది.
కాదు, దాంట్లో ఆమె నన్ను
లేదు లేదు, మేడమే సార్ని ఇంటర్వ్యూ చేశారు అక్కడ.
సో ఇంకా వేరే స్కోప్ లేదమ్మా.
మేడం ఆహా, నేను చేస్తుంటే నేను కొంచెం నాకు కొన్ని పాయింట్స్ తెలుసు కాబట్టి ఇరికించేవాడు మిమ్మల్ని.
సరే మరి వెరైటీకి ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క క్వశ్చన్ అన్న కూడా అడుగుదాం మరి.
నన్ను కాదు, మీ సినిమాకి నేను ఏ విధంగా సంబంధం
సార్ అన్న ఉందన్న అన్న సార్
నేను అడుగుతానండి ఒక క్వశ్చన్.
అడగండి అన్న.
ఇప్పుడు పదేళ్ల క్రితం సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు అర్జెంట్ అర్జెంటుగా పరిగెడుతున్నాం. ఎక్కడికంటే ఎయిర్పోర్ట్ కన్నా, ఎక్కడికంటే సింగపూర్ అన్నా, ఎవరితో అన్నా ఫ్రెండ్స్తో అన్నారు. ఎవరా ఫ్రెండ్స్, ఏంటి సింగపూర్ ట్రిప్, ఇది నాకు తెలియాలి. నేను అబద్ధం చెప్తాను.
ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్సే, జెన్యున్ ఫ్రెండ్సే. ఎందుకంటే అబ్రాడ్ వెళ్ళినప్పుడు పాస్పోర్టు టికెట్ అవన్నీ ఉంటాయి కదా అవన్నీ. సో ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్సే. అది సింగపూర్ వెళ్ళామంటే కంపల్సరీ ఫొటోస్ ఉంటాయిగా, ఫ్రెండ్సే అంతేగా.
అంతేనా? సరే,
మీరు కావాలి
అంటే బాగా గుర్తు, చాలా మామూలు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంత ఎక్సైటింగ్ ఉండదు మనకి.
ఆయనకి అలా
ఎలాగనా వెళ్తున్నాం, ప్యాక్ చేయండి, రెడీ ఎందుకు, ఏయ్ వస్తున్నాను, ఏయ్ రెడీ అని, ఏయ్ అయిపోయింది ఎయిర్పోర్ట్. ఎంత ఎక్సైట్మెంట్ ఎక్కడి నుంచి వచ్చింది రాజేష్కి అసలు? నాకు అప్పుడే అబ్జర్వ్ చేస్తాను, కరెక్టా కదా, గుర్తుందా లేదా?
అప్పుడు ఆవిడ గుర్తుంది, మీకు చెప్పాను కూడా, అందుకే అడుగుతున్నారు.
మేనేజ్ చేసాం, మేనేజ్ చేయడానికి ట్రై చేసామన్న ఈ సిచ్యువేషన్లో.
లేదు అడిగే ఆ సిచ్యువేషన్ ఆయన ముందు ఆయన ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ బుక్, ఇక ఆయన ఎవరైనా అలాగే ఉంటారు.
ఓకే
అంటే నాకు చాలా సరదా, అంటే నిజంగా ఫ్రెండ్స్తో వెళ్ళడం సరదా. He is a fun guy, I really like. అంటే happy, no airs, nothing. He enjoys his work, enjoys with his friends, whoever they are, girls or boys. So that really is a happy man. So నిజంగా lucky to you know be you, అంతే. right.
Thank you sir, thank you. I take it as compliment, take it as compliment. వేరే మార్గం లేదు కాబట్టి చెప్పండి అన్న.
అన్న పొలిమేర త్రీతో మనం ఎటు బ్లాక్ బస్టర్ కొడతాం. What next after Polimera three?
అంటే అలాగా పొలిమేర త్రీ అనేది అట్లీస్ట్ వన్ ఇయర్ పడుతుంది అన్న, అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయితే వన్ ఇయర్ పడుతుంది. సో ఆ వన్ ఇయర్ తర్వాత ఆబ్వియస్లీ పొలిమేర ఫోర్ ప్రిపేర్ అవుతాం.
Out of Polimera.
Out of Polimera వెళ్ళదన్న నిన్న సినిమా స్టార్ట్ అవుతుంది, అది కూడా సినిమా స్టార్ట్ అవుతుంది కదా. సో ఆ రెండు పొలిమేర రిలీజ్ అయిన ఒక త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి అది రిలీజ్ అవుతుంది. అది అది కొంచెం పెద్ద సినిమా అది. అంటే పొలిమేర ఇంకా పెద్ద సినిమా, అంతరే పొలిమేర అంత పెద్దది కాదు కానీ ఇది కూడా కొంచెం మంచి బడ్జెట్ సినిమా అనమాట. సో దాని గురించి ఇట్లా అది స్టార్ట్స్ ఇన్ ఏప్రిల్ మేలో స్టార్ట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ పండగ సంక్రా నెక్స్ట్ ఇయర్ మార్చ్ ఫిబ్రవరిలో రిలీజ్ అవుతుంది. దానికి కొంచెం ట్రాన్స్ఫర్మేషన్ అది అవ్వాలి, దానికి need some time for that. That's it.
Satyam Rajesh, ఆ సత్యం అనే ట్యాగ్ ఎప్పుడన్నా బరువుగా ఫీల్ అయ్యారా?
Satya అసలు రాజేష్ అనే పేరు బరువు ఫీల్ అయినా అన్న చెప్పాలంటే, ఎందుకంటే
హ్యాపీగా ఫీల్ అయ్యారా?
సత్యం రాజేష్ ఏంటి?
సత్యం ఆయన
సత్యం ఫస్ట్ మూవీ సార్ నాది.
అచ్చా, అట్లా సత్యం రాజేష్ కదా, sorry sorry right okay.
నా పేరు Rajesh. ఆ డైరెక్టర్తో నేను పేరు మార్చుకుంటాను సార్, పేరు అంటే ఏం పెట్టుకుంటా అంటే సార్ ఏదైనా వెరైటీ పెట్టుకుంటాను, కొత్త పేరు పెట్టుకుంటాను సార్ నేను. అప్పుడు ఏదో ఏదో సాగర్ కొత్త కొత్త పేర్లు అని రాసుకున్నాను, పేర్లో రాసి పేరు పెట్టుకుంటాను సార్. పేరు పడితే ఎందుకు అవన్నీ వేస్ట్, ఈ సినిమా తర్వాత నీ పేరు మారి లైఫ్ మారిపోద్ది. రాజేష్ అంటే టెన్త్ క్లాస్లో మా నాన్నగారు అడిగారు, రాజేష్ ఏంటి డాడీ అసహ్యంగా మంచి పేరు పెట్టచ్చు కదా, ఏ రాజేష్ అంటే పెద్ద హీరో పేరు రాని రా, ఏ హీరో రాజేష్ రమేష్ అంటే కొన్ని పేర్లు కామన్ నేమ్స్ కదా. నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు పేరు, ఆడి పేరు కుషాల్. అరే భలే ఉంది కుషాల్ పేరు అనుకున్నాను నేను. అరే అంటే ఆడు మార్వాడీరా, వాడు అలాగే పెట్టుకుంటాను నేను మా నాన్నగారు. సో అలాగే నా పేరు రాజేష్ అన్నప్పుడు సత్యం రిలీజ్ అయిన తర్వాత సత్యం రాజేష్ బాగుంది అనిపించింది. రైమింగ్ సత్యం రాజేష్ బాగుంది, బాండింగ్ ఆ పేరు కూడా ఎవరికి ఉండదు ఇంకా అది సత్యం
Sounding బాగుంది, ఎయిర్టెల్ అలాగా సత్యం రాజేష్
సత్యం అలాగా బాగుంది అంతే. సో అది సార్.
లాస్ట్ అనన్యకి, మీ పాప అనన్యకి మీరు
సౌండింగ్.
అనండి నేనా?
ఇచ్చిన బెస్ట్ సజెషన్ ఏంటి? మీరు అరే నేను ఇచ్చాను మామూలు సజెషన్ ఇవ్వలేదు, లైఫ్ టైం ఇది గుర్తుండి చేసుకుంటుంది పాప అనేది అనే సజెషన్.
లేదు లేదు, నేను ఆడపిల్ల కదా సజెషన్స్ ఇవ్వను.
ఓకే,
తను నచ్చినట్టు ఏం చదువుకుంటే చదువుకుంటుంది, ఏం చేయాలంటే చేస్తుంది, తనకి ఏం కావాలో ఇస్తుంది అంతే. సజెషన్స్ ఇవ్వను, ఎందుకంటే ఆ గైడెన్స్ అంతే.
జస్ట్ గైడెన్స్.
తండ్రి గారి గైడెన్స్ తప్ప నేను నాట్ సలహా. ఏం తింటే ఏం చదువుతావు అంతే సలహా తీసుకో, పొరపాటు పొరపాటు తీసుకోరు తీసుకోరు
నోబడి అంటే మన గైడెన్స్ వాళ్ళు ఏం తీసుకోవట్లేదు, పెద్ద మనం మనం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు తీసుకోవట్లే మా ఇంట్లో కదా, ఎక్కడ గైడెన్స్ అనేది లేదు.
పొరపాటు కూడా
అవును అవునవును.
ఆ గైడెన్స్ అనే వర్డ్ పోయింది, అది ఓల్డ్ వర్డ్, అది
అసలు పెద్ద
ఈ మీకు క్వశ్చన్ తెలుసా, ఎవ్రీ ఎవ్రీ వీక్ మా పాప ఆయన
సజెషన్.
అదే చెప్పబోతున్నా, పెద్ద మూవీ మామూలు.
ఫోన్ చేస్తారు.